అన్ని పనులు
నీ మాటే వింటే చాలు రైతన్నకు నమ్మకం. నీ మాట
మన ప్రియతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు, కార్యదీక్షాపరులు.
కాకుండా కొణతాల రామకృష్ణ గారికి గాజు గ్లాస్ గుర్తు మీద ఓటేయండి. పవన్ కళ్యాణ్ ఆ, ఆ, ఇంకా ఇంక అందులో డౌట్ లేదు. కానీ మీరు కూడా ఇంకో పది మందికి చెప్పండి. ఆ, మనం పవన్ కళ్యాణ్ గారు నిలబెట్టిన ప్రతి ఒక్కరిని గెలిపించాలి. ఓకేనండి. ఆ. పైన బీజేపీ వస్తే మనకి అన్ని పనులు జరుగుతాయి. బీజేపీ నుంచి డైరెక్ట్ గా నిధులు అన్ని
సార్ అలా ఒకసారి ఇస్తున్నట్టు చూడండి సార్, ఇస్తున్నట్టు చూడండి
పైన బీజేపీ వస్తే మనకి అన్ని పనులు జరుగుతాయి. బీజేపీ నుంచి డైరెక్ట్ గా నిధులు అన్ని
సార్. అలా ఒకసారి ఇస్తున్నట్టు చూడండి సార్, ఇస్తున్నట్టు చూడండి
పైన బీజేపీ వస్తే మనకి అన్ని పనులు జరుగుతాయి. బీజేపీ నుంచి డైరెక్ట్ గా నిధులు అన్ని
సార్. అలా ఒకసారి ఇస్తున్నట్టు చూడండి సార్, ఇస్తున్నట్టు చూడండి.
కాకుండా కొణతాల రామకృష్ణ గారికి గాజు గ్లాస్ గుర్తు మీద ఓటేయండి. పవన్ కళ్యాణ్ ఆ, ఆ, ఇంకా ఇంక అందులో డౌట్ లేదు. కానీ మీరు కూడా ఇంకో పది మందికి చెప్పండి. ఆ, మనం పవన్ కళ్యాణ్ గారు నిలబెట్టిన ప్రతి ఒక్కరిని గెలిపించాలి. ఓకేనండి. ఆ. కాకుండా కొణతాల రామకృష్ణ గారికి గాజు గ్లాస్ గుర్తు మీద ఓటేయండి. పవన్ కళ్యాణ్ ఆ, ఆ, ఇంకా ఇంక అందులో డౌట్ లేదు. కానీ మీరు కూడా ఇంకో పది మందికి చెప్పండి. ఆ, మనం పవన్ కళ్యాణ్ గారు నిలబెట్టిన ప్రతి ఒక్కరిని గెలిపించాలి. ఓకేనండి. ఆ.